హైదరాబాద్ మహానగరంలో వర్షాకాలంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ తెలిపారు. GHMC ప్రధాన కార్యాలయంలో జలమండలి, GHMC ఉన్నతాధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. నగరంలో తరచూ నీరు నిలిచే దాదాపు నూట ఇరవై ఐదు ప్రాంతాల్లో ఇప్పటికే ఇరవై రెండు చోట్ల సమస్యను పూర్తిగా పరిష్కరించినట్లు దానకిషోర్ తెలిపారు. మిగతా ప్రాంతాల్లోనూ అధికారులు చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. నాలాల్లో చెత్త వేయకుండా ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు ప్రమాదకర నాలాల వద్ద అప్రమత్తత బోర్డులు ఏర్పాటు చేయాలని తెలిపారు. మే నెలాఖరులోగా నాలాల్లో పూడికతీత పనులు పూర్తి చేయాలని అధికారుల్ని ఆదేశించారు.
మనకు దాదాపు నూట ఇరవై ఐదు ప్లేసెస్ లో వాటర్ లాగింగ్ లొకేషన్స్ ఉన్నాయి. దాంట్లో ఇరవై రెండు లొకేషన్స్ ఈసారి కంప్లీట్ గా సాల్వ్ చేసాము. కొన్ని ఏరియాల్లో కల్వర్ట్స్ లో పైప్ లైన్లు ఉంటాయి. ఆ పైప్ లైన్ కల్వర్ట్లు ఉండడం వల్ల వర్షం వచ్చినప్పుడు నీళ్లు తొందరగా వెళ్ళిపోవు బయట. ఎంతైనా కూడాను అవన్నీ కూడా తొలగించి పైప్ లైన్ షిఫ్ట్ చేయగలిగితే నీళ్లు సులభంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. హైదరాబాద్ సిటీ అనే ఒక ప్రోగ్రామ్, హెచ్ సిటీ అనే ప్రోగ్రామ్ పెట్టుకున్నాం. ఎలక్షన్ కమిషన్ పరిశీలిస్తే ఆ వర్క్లు కూడా మనకు తొందరలో మొదలవుతాయి. సో డీసిల్టింగ్ ప్రోగ్రామ్ అన్ని కూడాను మే ఎండ్ లోపల కంప్లీట్ అయిపోతాయి. ఎస్ఎన్డి వర్క్లు కూడా కంప్లీట్ అవుతాయి. ప్రజలు నిశ్చింతగా ఉండేటట్లు, వర్షాలు వచ్చినా కూడా ఇబ్బంది రాకుండా ఉండేటట్లుగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఆ కార్యక్రమంలో ముందుకు తీసుకెళ్తాం.